హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు అయితే టమాటా రోటీ పచ్చడి ఏ విధంగా చేసుకోవాలనేది వీడియో అయితే చూపిస్తున్నా. ఈ ఎక్కువగా చాలామంది ఇంతకు ముందుకైతే తినేవాళ్ళు ఈ రోటీ పచ్చడి, ఇప్పుడైతే చాలా చాలా తక్కువ అయితే అవుతుంది. ఎందుకు అనంటే ఇంకా బద్ధకమో, రోట్లో నూరుకోవడానికి బద్ధకమో, లేదంటే ఇంకే ఇంకే కారణమో కానీ ఇప్పుడు రోటీ పచ్చళ్ళు చేసుకొని తినడం చాలా మటుకు అయితే తగ్గిపోయింది. తర్వాత ఇప్పుడు ఏ విధంగా చేసుకోవాలనేది వీడియో అయితే చూపిస్తున్నా. ఫస్ట్ అయితే ఒక బాండి వేడెక్కించుకోవాలి స్టవ్ మీద పెట్టుకొని. తర్వాత రెండు టేబుల్ స్పూన్ల ధనియాలు వేసుకోవాలి, సగం టేబుల్ స్పూను జీలకర్ర అయితే వేసుకోవాలి. తర్వాత సగం టేబుల్ స్పూన్ ఆవాలు వేసుకోవాలి, రెండు టేబుల్ స్పూన్ల నువ్వులు అయితే వేసుకోవాలి, తెల్ల నువ్వులు. ఒకవేళ కావాలనుకుంటే నల్ల నువ్వులు కూడా అయితే వేసుకోవచ్చు, నువ్వులు లేకుంటే పల్లీలు కూడా అయితే వేసుకొని చట్నీ అయితే చేసుకోవచ్చు. తర్వాత అవన్నీ మంచిగా చిటపటలాడిన తర్వాత ఒక ప్లేట్లకు అయితే తీసుకోవాలి. తర్వాత మళ్ళీ అదే బాండి అయితే పెట్టుకోవాలి. తర్వాత ఇప్పుడు ఇందులో సగం టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ అయితే వేసుకోవాలి. తర్వాత ఇప్పుడు ఆయిల్ వేడెక్కిన తర్వాత, అంటే లైట్గా వేడెక్కాలి, మరీ వేడెక్కితే బాగుండదండి, కొంచెం మంట వచ్చే ఛాన్స్ అయితే ఉంటుంది. తర్వాత ఇప్పుడు ఇందులో ఒక ఏడు ఎనిమిది పచ్చిమిరపకాయలు మధ్యలో కట్ చేసుకొని అయితే వేసుకోవాలి. వేసుకున్న తర్వాత వెంటనే మూత అయితే పెట్టాలి. ఎందుకు అని అంటే ఇవి చిట్లిపోతాయి, అందుకోసమని మూత పెట్టాలి. తర్వాత ఒక్క టూ మినిట్స్ తర్వాత మళ్ళీ మూత తెరిచి కలుపుకోవాలి గంటతోటైతే. ఇంక ఇప్పుడైతే పచ్చిమిరపకాయలు మంచిగా ఫ్రై అయిన తర్వాత ఒక ఐదు ఆరు టమాటాలను ఈ విధంగా ఒక టమాటా నాలుగు భాగాలుగా కట్ చేసుకొని ఈ విధంగా అయితే కలుపుకోవాలి. తర్వాత ఇప్పుడు ఇందులో చిన్న నిమ్మకాయ సైజు అంతా చింతపండు అయితే తీసుకోవాలి. చిన్న నిమ్మకాయ సైజు కూడా అంత కాదండి, ఒక ఏడు ఎనిమిది రెమ్మలు వేసుకుంటే సరిపోతుంది. తర్వాత ఒకసారి మళ్ళీ ఒకసారి ఈ విధంగా అయితే కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఒక్క టూ త్రీ మినిట్స్ సిమ్లో పెట్టుకొని మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. తర్వాత ఇప్పుడు ఇందులో అయితే సగం టీ స్పూన్ వరకు పసుపు అయితే వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి అయితే ఈ విధంగా అయితే కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని మళ్ళీ సిమ్లో ఒక ఐదు నిమిషాలు అయితే బాగా మగ్గించుకోవాలి. వాటర్ అనేది అస్సలు వేయొద్దండి. తర్వాత ఐదు నిమిషాల తర్వాత మూత తెరిచి చూస్తే మంచిగా అయితే మగ్గిపోయింది. ఇప్పుడు కిందికైతే దించుకోవాలి. తర్వాత ఒక రోల్ తీసుకొని ఇప్పుడు రోట్లో మనం ఫ్రై చేసి పెట్టుకున్న నువ్వులు, ధనియాలు, జీలకర్ర, ఆవాలు ఇవైతే ఉన్నాయి కదా, వీటన్నిటిని మంచిగా మెత్తగా అయితే నూరుకోవాలి.
ధనియాలు అంత ఈజీగా అయితే మెదగవు, అందుకోసమని అవి ధనియాలు అనేది కొంచెం మెత్తగా అయ్యే వరకు అయితే మంచిగా రోట్లో అయితే నూరుకోవాలి. ఇంకా ఈ విధంగా అయితే మెత్తగా పొడిలాగా అయితే నూరుకోవాలి, చూసిండ్రా. తర్వాత ఇప్పుడు ఇందులో మనము టమాటా పచ్చిమిరపకాయలు ఫ్రై చేసుకున్నాం కదా, ఫస్ట్ అయితే పచ్చిమిరపకాయలు అయితే పక్కకు తీసుకున్నాయి. ఇంకా ఈ విధంగా అయితే వేసుకోవాలి. ఫస్ట్ పచ్చిమిరపకాయలు అయితే వేసుకొని నూరుకోవాలి. తర్వాత మనం టమాటాలు కూడా అయితే వేసుకొని అయితే నూరుకోవాలి. ఇప్పుడు ఇందులో నేను ఒక ఐదు ఆరు ఎల్లిపాయలు పొట్టు తీయకుండానే వేసుకున్నా, కానీ ఆ చిన్న క్లిప్ అనేది వీడియో మిస్ అయిపోయింది. ఇంకా ఈ విధంగా టమాటాలు వేసుకొని ఇంకా టమాటాలు కూడా అయితే లైట్గా మెత్తగా నూరుకోవాలి. మరీ మెత్తగా నూరుకోవద్దండి టమాటాలను, లైట్గా మెత్తగా నూరుకుంటే సరిపోతుంది. తర్వాత ఇప్పుడు ఇందులో మనకు రుచికి సరిపడినంత ఉప్పు అయితే వేసుకోవాలి. నేను ఇక్కడ రాళ్ళ ఉప్పు అయితే వేసుకుంటున్నా, మీకు రాళ్ళ ఉప్పు లేకుంటే సన్న ఉప్పు ఉంటుంది కదా, అది కూడా అయితే వేసుకోవచ్చు. ఇంకా వేసుకున్న తర్వాత వీటన్నిటిని లైట్గా నూరుకోవాలి. రోటీ పచ్చడి అంటే చాలా చాలా బాగుంటుంది. మనం మిక్సీలో వేసుకునే దానికంటే రోట్లో నూరుకుంటేనే ఏ చట్నీ అయినా చాలా బాగుంటుందండి. ఇంకా తర్వాత ఇప్పుడు ఇందులో అయితే ఒక మూడు నాలుగు చిన్న సైజు ఉల్లిగడ్డలు అయితే వేసుకోవాలి. మీడియం సైజు అయితే రెండు అయితే సరిపోతాయి. ఈ రోటీ పచ్చడికి టేస్ట్ రావాలంటే పచ్చి ఉల్లిగడ్డ వేసుకుంటేనే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఈ రోటీ పచ్చడికి మెయిన్ సీక్రెట్ ఏంటిదని అంటే ఎల్లిపాయలు అండ్ ఉల్లిగడ్డలేనండి మెయిన్ సీక్రెట్. ఇవి రెండు వేయడం వల్లనే టమాటా రోటీ పచ్చడి అనేది చాలా చాలా టేస్ట్ అయితే ఉంటుంది. నేను చెప్పడం కాదు, ఒకసారి మీరు కూడా తప్పకుండా అయితే ట్రై చేయండి. నేను రోట్లో నూరుకుంటుంటే పక్కల అయితే మొత్తం చిట్లిపోతుంది. ఇంకా మెల్లగా అయితే నూరుకుంటున్నా. ఇంకా తర్వాత మన ఉల్లిగడ్డ అనేది మరీ మెత్తగా అయితే ఏం నూరుకోవద్దు, మనము తింటుంటే పంట కింద కొంచెం తగులుతుంటేనే బాగుంటుంది. అట్లా తగులుకుంటూ తింటేనే బాగుంటుంది. అందుకోసమని ఉల్లిగడ్డ అనేది మరీ మెత్తగా అయితే ఏం నూరుకోవద్దు. ఇంకా తర్వాత ఇది మొత్తం నూరుకున్న తర్వాత గిన్నెలకు అయితే తీసుకుంటున్నా. ఇంకా ఇంతేనండి టమాటా రోటీ పచ్చడి ఏ విధంగా చేసుకోవాలనేది వీడియో అయితే చూసిండ్రు కదా. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించింది అనేది ఒక కామెంట్ అయితే పెట్టండి. నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కు తప్పకుండా షేర్ చేయండి. అదేవిధంగా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోకండి, ఓకేనా? మీకు ఈ రోటీ పచ్చడి నచ్చినట్లయితే ఒక కామెంట్ చేసి మీరు కూడా ఈ వీడియో చూసి తప్పకుండా అయితే ట్రై చేయండి, ఓకేనండి. బాయ్ బాయ్, నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.